ఇది రెడ్ బనానా వెరైటీ. ఇది అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం మాధవరపూడి విలేజ్లో ఉన్నాం. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఫార్మర్ని అడిగి తెలుసుకుందాం. మీరు ఎన్ని ఇయర్స్గా చేస్తున్నారు?
2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
Only red banana.
Only red banana చేస్తున్నాను.
ఇంకా వేరే ఏమైనా చేస్తున్నారు? ఏం చేస్తున్నారు?
G9 చేస్తున్నాను, సుగంధాలు చేస్తున్నాను.
ఇదైతే 2 ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
ఇది 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఎన్ని ఎకరాలు వేశారు?
4.5 ఎకర్స్ వేసాను.
4.5 వేశారు. ఎకరాకి ఎన్ని మొక్కలు నాటారు?
900 వేసాను.
900.
9
మొక్క కాస్ట్ ఎంత పడింది మీకు?
మాకు 15 రూపీస్ పడింది.
15 రూపీస్. అంటే మొద్దులు నాటారా పిల్లక?
మొద్దులు నాటాము. పిల్లకైతే 30 పడుతుంది. ఇదైతే 15 రూపీస్ పడింది.
15 పడింది మీకంటే. ఇది 14,000 వరకు ఖర్చు వచ్చింది మీకు మొత్తం.
14,000 వరకు ఖర్చు వచ్చింది.
మీరు నాటాక ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎరువులు ఎట్లా వేస్తారు?
ఎరువులు అంటే ఫస్ట్ స్టార్టింగ్ యూరియా 28 DAP అలా వేస్తాము. తర్వాత కొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత వేరే వేరే ఎంత పిండి అట్లా పిండి అంతా వేస్తాము. తర్వాత
దీంట్లో ఏమన్నా స్టార్టింగ్లో ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయా?
స్టార్టింగ్ అంతా ఏం ప్రాబ్లమ్స్ రావు. కొంచెం స్టార్టింగ్ అంటే వాటర్ ప్రాబ్లం ఉంటుంది. వాటర్ ఎక్కువ పెట్టాలి దీనికి. రెడ్ బనానా అనేది అంటే వాటర్ ఎక్కువ వేయాలి, వాటర్ ఎక్కువ ఉండాలి.
వేరే వెరైటీస్తో కంపేర్ చేస్తే వాటర్ ఎక్కువ పెట్టాలి.
దీంట్లో ఎక్కువ ఫెర్టిలైజర్స్ ఎక్కువ వేయాలి. దీనికి ఎక్కువ సత్వ కావాలి. అట్లా ఖచ్చితంగా దిబ్బెరువు అనేది తోలాల్సిందే మనం.
పురుగు సమస్యలు ఇట్లాంటివి ఏమన్నా వస్తుంటాయా?
పురుగు సమస్య వస్తే ఇంకా పైన ఆకులు అట్లా కొట్టడం అంతా వస్తే ఇంకా లార్విన్ ఇంకా సంథింగ్ సంథింగ్ ఇట్లాంటివి వాడతాం.
ఇట్లాంటివి వాడతారు. వేరు పురుగు ఇట్లాంటివి ఏమన్నా కూడా వస్తుంటాయా?
వేరు పురుగు అంటే ఆల్మోస్ట్ ఆల్ రావు. వస్తే అంత ఇదే వాసన గులుకులు అంటారు, యాపిండి అలాంటివి వేస్తే వెళ్ళిపోతుంది వేరు పురుగులు అంతా.
ఆ తర్వాత ఇంకేమన్నా?
మట్ట తెగులు వస్తుంది.
దానికి ఏం వాడతారు?
మేము సాతక్ ఇంకా సంథింగ్ కొన్ని ఉన్నాయి నెగిటివ్ అలాంటివి వాడతాము.
నేటివో ఇట్లాంటివి వాడతారు.
పండుగ సమస్య వస్తుంది. దానికి బాక్స్ పెట్టి అది లిక్విడ్ ఏదో ఒక ఇది వస్తుంది ట్యాబ్లెట్ ఆ విధంగా అవి
టాబ్లెట్స్ అవి పెడతారు. దానివల్ల మీకు ఆ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది.
ప్రాబ్లం కంట్రోల్ అయిపోతుంది.
మీకు ఎకరాకి ఎంత ఖర్చు వస్తుంది?
ఒక ఎకరాకి 1.5 lakh వస్తుంది ఖర్చు.
1.5 lakh వరకు వస్తుంది.
1.5.
దీనికి మేజర్ మీరు పై ఎరువులు ఇస్తారా, డ్రిప్ ఎరువులు ఇస్తూ ఉంటారా?
పై ఎరువులు ఇస్తాము, డ్రిప్పులు రెండు ఇస్తాము.
డ్రిప్పుల్లోనే ఇస్తాం. ఇంకా గెలలకి పెడతారు కదా, అది కూడా చెప్తాను. ఎన్ని నెలలకి ఎన్ని వస్తుంది?
1 ఇయర్కి 1 ఇయర్ అట్లా ఎన్ని వస్తుంది.
ఎన్ని?
మళ్ళీ ఎన్ని వచ్చిన తర్వాత కాయలు ఇదే ఇవ్వడానికి 3 మంత్స్ పడుతుంది.
3 మంత్స్ పడుతుంది. దానికి ఏమైనా స్ప్రే చేస్తారా?
దానికి కూడా స్ప్రే చేస్తాం. డబలు అలా సోటా అట్లా అంతా కొన్ని ఉన్నాయి కదా, అవి స్ప్రే చేస్తాం.
ఎన్ని స్ప్రేయింగ్లు ఇస్తారు?
2 స్ప్రేయింగ్స్ ఇస్తాము, అప్పటికి రెడీ అయిపోతుంది.
2 స్ప్రేయింగ్స్ ఇస్తారు. ఇది ఫస్ట్ ప్లాంటేషన్, ఇది second plantation.
Second plantation
Second plantation అంటే ఇది మీకు తొందరగానే రెడీ అయి ఉంటుంది కదా.
ఇది కొంచెం తొందరగానే వస్తుంది. ఇప్పుడు అది ఫస్ట్ ప్లాంటేషన్ 1.5 ఇయర్ పడింది అంటే ఇది 1 ఇయర్ 1 ఇయర్ కంతా
1 ఇయర్కే వచ్చేస్తుంది. దానికి దీనికి ఈల్డింగ్లో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
కొంచెం ఉంటుంది. అది 20 వస్తే ఇది 15 వస్తుంది. అట్లా తక్కువే వస్తుంది.
ఇదైతే మీకు తక్కువ ఈల్డ్ వస్తుంది. దీని మినిమం ప్రైస్ ఎంత ఉండొచ్చు? బేసిక్ ప్రైస్ అయితే 25కి తగ్గకుండా ఉంటుంది.
25 తగ్గదు.
మినిమం ఈల్డ్ అయితే 20 టన్స్ వస్తుంది.
20 టన్స్ వస్తుంది.
అంటే 3.5 lakh వరకు ప్రాఫిట్ అయితే వస్తుంది మీకు. టోటల్గా 5 lakhs వస్తుంది.
ఖర్చు పాను 3.5 lakh వస్తుంది. ఖర్చుతో కూడా కూడితే 5 lakhs వస్తుంది.
5 lakhs అయితే వస్తుంది.
5 lakhs.
1.5 lakh ఖర్చు కూడా 3.5 lakh profit వస్తుంది.
అవును,
సెకండ్ ప్లాంటేషన్ కూడా మీకు 3.5 lakh అయితే వస్తుంది.
3.5 lakhs ఇది వస్తుంది.
ఎట్లయినా మీకు 3.5 lakh అయితే ప్రాఫిట్ మినిమం తగ్గదు.
తగ్గదు తగ్గదు.
ఎక్కువ ఉంటే ఇంకా 8 lakhs వరకు వచ్చే ఛాన్స్ ఉంది.
ఇంకా వచ్చు.
మీకు మార్కెటింగ్ ఎట్లా చేస్తారు?
మేము డైరెక్ట్ వీళ్ళకి ఇస్తాము.
దళారులు వస్తారు, వాళ్ళే వచ్చి కోసుకెళ్తారు.
దళారులు వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తాం. వాళ్ళే వస్తారు.